ఇటీవల కాలంలో కొంతమంది జనాలకు రీల్స్, వీడియోల పిచ్చి పీక్స్కు చేరిందని చెప్పుకోవచ్చు. ఏదైనా చేసి ఓవర్ నైట్లో ఫేమస్ అయిపోవాలని ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. వాళ్ళు రీల్స్ పిచ్చితో యువత ఏం చేస్తున్నారో వారికే తెలియకుండా పోయింది. అలాంటి పని చేసిన ఓ వ్యక్తికి హైదరాబాద్ పోలీసులు తగిన గుణపాఠం చెప్పారు. నగరంలోని ఔటర్ రింగ్ రోడ్పై మనీ హంటింగ్ ఛాలెంజ్ పేరుతో రీల్స్ చేసిన వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సోషల్ మీడియాలో పాపులారిటీ కోసం బాలానగర్కు చెందిన యూట్యూబర్ భానుచందర్ అనే యువకుడు మనీ హంటింగ్ ఛాలెంజ్ పేరుతో రీల్స్ చేశాడు. ఇందులో భాగంగా అతడు నోట్ల కట్టలు చేతిలో పట్టుకుని హైవేపై అడ్రస్ చెప్పి మరీ చెట్ల పొదల్లోకి ఆ నోట్లను విసిరేశాడు. చేతిలో నోట్ల కట్టలు పట్టుకుని 20,000 రూపాయలు రోడ్డు పక్కన విసిరేశాడు. ఇదంతా వీడియో చేసుకుని తన ఇన్స్టాగ్రామ్ ద్వారా పోస్ట్ చేశాడు. వీడియో చూసిన వారు ఎవరైనా సరే వచ్చి తీసుకోవచ్చని ప్రకటించాడు. అది కాస్త వైరల్గా మారడంతో వీడియో పోలీసులకు చేరింది. రంగంలోకి దిగిన పోలీసులు చర్యలకు సిద్ధపడ్డారు. ఇలా ఔటర్ రింగ్ రోడ్పై డబ్బులు కట్టలు విసిరేయటం చూసిన జనాలు ఆ డబ్బుల కోసం ORR పైకి భారీగా వచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ప్రమాదాలు సైతం జరిగే అవకాశం ఉండటంతో పోలీసులు ఈ విషయంలో సీరియస్ యాక్షన్కు రంగం సిద్ధం చేశారు. అతనిపై కేసు నమోదు చేశారు. ఇలాంటి పనులు చేస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు.